Hi friends, welcome back. ఇవాళ తెలంగాణలో టాప్ ట్రెండింగ్ న్యూస్ కేవలం ఒక్క నిమిషంలో. హైదరాబాద్లో మోడీ పర్యటన. భారీ సెక్యూరిటీతో పీఎం సమావేశం. హైదరాబాద్లో ఈరోజు ప్రధాని కీలక సమావేశం. తెలంగాణ బడ్జెట్ ప్రిపరేషన్ స్పీడ్ చేసిన ప్రభుత్వం. రాబోయే బడ్జెట్ కోసం శాఖలు వేగంగా పనులు పూర్తి చేస్తున్నాయి. ప్రజల కోసం కొత్త పథకాలు రావచ్చని సమాచారం. మెట్రో సిటీ ఫేజ్ 2 పనులు. హైదరాబాద్ మెట్రో ఫేజ్ 2 పనులకు కొత్త టెండర్లు ఆమోదం. త్వరలో నిర్మాణం స్టార్ట్ కానుంది. నీళ్ల కొరతపై రివ్యూ. గ్రేటర్లో నీటి సరఫరా సమస్యలపై జీహెచ్ఎంసీ అత్యవసర సమావేశం నిర్వహించింది. విద్యార్థులకు మంచి ఛాన్స్. 10వ తరగతి మరియు ఇంటర్ విద్యార్థులకు వచ్చే నెల నుంచి ప్రత్యక్ష పరీక్ష కోచింగ్ సెంటర్ స్టార్ట్ అవుతున్నాయి. హైదరాబాద్లో ట్రాఫిక్ రూల్స్ కఠినంగా మారబోతున్నాయి. సిటీలో ట్రాఫిక్ పోలీస్ కొత్త డ్రైవింగ్ రూల్స్ అమలు. హెల్మెట్ లేకుండా వెళ్తే ఫైన్ డబుల్ చేశారు. వీడియో నచ్చితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయగలరు.